Hi multi star Manmadha Raja చూడండి, తన్నులు తిన్నాడు. ఎంత అంటే వాడు చూసిన నరకం అంతింత కాదు. దాని ఫలితమే ఇది బిగ్ బాస్ సీజన్ నైన్లకు అగ్ని పరీక్షకు పోయిండు. అర్థమవుతుందా? అగ్ని పరీక్ష అంటే వానికి ఇప్పుడు ఓన్లీ బిగ్ బాస్ కాడ జరిగిందని మీరు అనుకుంటారు, కాదు. పూరా బాజార్లలో కానీ, ఇంకోటి కృష్ణకాంత్ పార్క్ దగ్గర కానీ, ఇంకొకటి మన అన్నపూర్ణ స్టూడియో కాడ కానీ చాలా మంది కొట్టిర్రు. వాడిని తీసుకొని పోయి లోపల కూడా వేసిర్రు, చాలా చెప్పిర్రు. కానీ ఒకటే పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒక వ్యక్తి ఏదైనా సాధించాలనుకుంటే వీడిని చూసి నేర్చుకోవాలి. నిజం చెప్తున్నా, మా మా ఫ్రెండు అని నేను ఏదో డబ్బు కొట్టుకోనికే చెప్పకొచ్చిన, మేమైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేసినాము. కుమార్ అని మా ఫ్రెండు, వాడు నేను కానీ వాడు ఎక్కడ ధర్నా చేసినా, ఎక్కడ బ్యానర్ కట్టుకొని, ఇగో ఈ బ్యానర్ ఉంది కదా, ఈ బ్యానర్ కట్టుకొని వాడు ఎక్కడ కూర్చున్నా కానీ మేము పోయి హైప్ ఇచ్చినాం. మేము ఆ ప్రతి ఒక్కరు కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉండే ప్రతి యూట్యూబర్ అందరు కలిసి హైప్ ఇస్తేనే చాలా అంటే చాలా మందికి రీచ్ అయ్యిండు. ఇంకోటి పెద్ద పెద్ద ఛానల్స్ కానీ తర్వాత వచ్చినాయి కానీ వాని కష్టం ఎట్లా ఉండదు అంటే చెప్తానండి, వానికి ఎవ్వరు లేరు. కాకపోతే ఒకటే ఒకటి, నేను ఒకరిని చూసి ఒకరి గురించి నేను చెప్పి నేను రాను అని చెప్పేసి పెద్ద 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 స్థాయి వాళ్ళకి అర్థం కాదు నా మాటలు, చిన్న స్థాయి కింది స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది అని చెప్పేసి ఇది నా మాటలు అర్థం కావాలంటే మినిమం డిగ్రీ ఉండాలని ఏదైతే డైలాగ్ చెప్పిండో. ఇంకొకటి <clears throat> Ambedkar దగ్గర ఒక డైలాగ్ చేసిండు, ఏంటంటే దేవుడు పెద్దవాళ్ళకు ఒకటేనా, మాకు కాదా, మా గల్లీలకు రావద్దా అని చెప్పేసి దాని గురించి చెప్పి వాడు ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఎన్నో ఎక్కడెక్కడనో ప్రతి ఒక్క మా దేవుళ్ళ గుడి దగ్గరకు పోతే కూడా ఆయన ఎల్లగొట్టిరు, అలాంటివి అన్నీ చూసిండు. చూసి ఒక రోజు నిప్పు కనుక నేను ముందుకు వస్తా అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కటి అక్కడిక్కడ చిన్నదైనా సరే చిన్న కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, పెద్దవాళ్ళకి అర్థమవుతుంది అని అనే మాట ఏంటంటే పెద్దవాళ్ళు అన్నీ ఎవ్వరు పట్టించుకోలే, పట్టించుకోకపోతే ఏడైనా సరే వాడిని ఎవ్వరు బతకనియాలే. చాలా కూలి పనులు చేసిండు. ఇంకోటి షూటింగ్లల్లో చిన్న చిన్న వర్కులు, ఇంకోటి చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చేసిండు. కొన్ని కొన్ని సినిమాలు, హనుమాన్ సినిమాలు అలాంటి సినిమాలలో చాలా యాక్ట్ చేసిండు. కానీ లాస్ట్ మూమెంట్లో ది ఇదేంటంటే కూలి బిడ్డగా ఒక ది అంటే ఇప్పుడు అది కూడా ఒక కూలి పనే కదా. అది ప్రతి ఒక్కటి ఏదైనా మనం ఎవరి దగ్గరైనా పనిచేస్తే అది కూలీ లాంటిది అని చెప్పేసి కూలీ బిడ్డ అని ఒక పేరు పెట్టుకొని ఆయన బ్యానర్ పెట్టుకొని ఎక్కడ ఏది చేసినా కొంతమంది కొట్టిర్రు, చాలా కొట్టిర్రు కూడా. అట్లా జరిగినా కూడా నేను నేను ఈ దాన్ని సాధిస్తా అని చెప్పేసి తపన వానికి లోపల ఏంటంటే నేను ఈ దాన్ని నేను సాధిస్తా, ఈసారి నేను వీడికి పోతా, ఇది చెయ్యాలి, ఇది చేసిన తర్వాత ఒక కింది స్థాయి వ్యక్తి ఏదైనా చేయాలనుకుంటే సాధిస్తాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థం కావాలని చెప్పి వాడు మనోడు వెళ్ళడం ఇప్పుడు ఇప్పుడైతే అగ్ని పరీక్ష వెళ్ళిండు. దేవుని పుణ్యంగా దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. కూలి బిడ్డ బిగ్ బాస్లకు వెళ్ళాలి. ఎందుకంటే ఒక అడ్డ మీద కూలి అయినా ఒకటే, ఆ సినిమాలో పనిచేసే కూలీ కూడా ఒకరే. నిజం చెప్తున్నా. ఎందుకంటే ఇంకా అడ్డ మీద కూలీ చేసే వాళ్ళకి వెయ్యి రూపాయలు వస్తాయి, సినిమా కూలీలకు అయితే ఐదు వందలు నాలుగు వందలు ఇస్తారు. అన్యాయం తెలుసా. అందుకనే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. వాని కోసం మేము నైట్ పన్నెండు రెండు గంటలకు కూడా పోయి మేము హైప్ కోసం వీడియోలు చేసినాము, చాలా హైప్ ఇచ్చినాము. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయగలని అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెయింటింగ్ స్టార్ అంజీ. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.